అందరికీ నమస్తే, జై శ్రీరామ్. నేను కళ్యాణ్ శివశక్తి. ఈరోజు మనం రాజకీయాల గురించి మాట్లాడుకుందాం. మతానికి రాజకీయానికి విడదీయరానటువంటి సంబంధం ఉంది. కొంతమంది అంటూ ఉంటారు, మీది హిందూ ఆర్గనైజేషన్ కదా, మీకెందుకు రాజకీయాల గురించి, మీకెందుకు రాజకీయం గురించి, పార్టీల గురించి అని మాట్లాడతారు. ఎంత చెప్పినా అర్థం కాని అట్లాంటి అజ్ఞానుల్ని పక్కన పెట్టేస్తే అర్థమయ్యేటటువంటి వాళ్ళకి రాజకీయానికి మతానికి సంబంధం ఉంటుంది అని అర్థం చేసుకోగలిగినటువంటి వాళ్ళకి మాత్రమే ఈ వీడియో. అంతేకాకుండా నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, భారతదేశంలో ఏదైనా ఒక గ్రామంలో కానీ ఒక కాన్స్టిట్యున్సీలో కానీ యాభై ఒక్క మంది నాన్ హిందూస్ అంటే హిందూయేతరులు ఉండి నలభై తొమ్మిది మంది హిందువులు ఉంటే ఈ నలభై తొమ్మిది మంది మీద ఈ యాభై ఒక్క మంది కలిసి దాడి చేస్తే ఈ నలభై తొమ్మిది మందిని రక్షించడానికి ఏ పోలీస్ వ్యవస్థ కానీ రాజకీయ వ్యవస్థ కానీ చట్టాలు కానీ న్యాయాలు కానీ పనిచేయవు. ఎందుకంటే ఆ ప్రాంతాన్ని పాలించేది ఒక రాజకీయ నాయకుడు అయి ఉంటాడు. దురదృష్టవశాత్తు ఇది ప్రజాస్వామ్యం కాబట్టి యాభై ఒక్క ఓట్లు పడ్డటువంటి వాడే రాజకీయ నాయకుడిగా గెలుస్తాడు. ఆ యాభై ఒక్క ఓట్లు పడ్డటువంటి రాజకీయ నాయకుడు ఆ నలభై తొమ్మిది మంది మీద దాడి జరిగితే పోలీస్ వ్యవస్థను కంట్రోల్ చేస్తాడు, పోలీసులు చెప్పిందే న్యాయ వ్యవస్థ చేస్తుంది. కాబట్టి మెజారిటీగా హిందువులు ఉన్నంత వరకే మనం మన దేశంలో కానీ మన ప్రాంతంలో కానీ మన ఊర్లో కానీ ఉండగలం. ఒకవేళ మనం మైనారిటీలుగా అయిపోతే పాకిస్తాన్లో తరిమేసినట్టుగా, ఆఫ్ఘనిస్తాన్లో తరిమేసినట్టుగా, బంగ్లాదేశ్లో కూడా తరిమేసినట్టుగా భారతదేశం నుంచి కూడా హిందువుల్ని తరిమేస్తే మనకు సముద్రం తప్ప ప్రపంచంలో ఏ దేశము లేదు. ఎందుకంటే హిందువులకు మెజా ఇది కూడా హిందూ దేశం కాదు, మెజారిటీ హిందువులు ఉన్నటువంటి దేశం అంతే. దురదృష్టవశాత్తు ఇది సెక్యులర్ కంట్రీ. సరే, కమింగ్ టు the point, మన హైదరాబాద్ పార్లమెంటరీ వ్యవస్థ ఉంది. హైదరాబాద్ పార్లమెంట్లో ఎప్పుడు ఎంఐఎం పార్టీ ఎందుకు గెలుస్తుంది గత నలభై సంవత్సరాలుగా అంటే ఇక్కడ ముస్లింలు మెజారిటీలు కాబట్టి, ముస్లింల జనాభా ఎక్కువ ఉంటుంది కాబట్టి పన్నెండు లక్షల ఓట్లు ముస్లింలయి, ఎనిమిది లక్షల ఓట్లు హిందువులయి. ముస్లింల ఓట్లు చీలి ఎప్పుడైనా హిందువులు ఓట్లు పోలరైజేషన్ అయితే అనేటటువంటి సందర్భం వచ్చినప్పుడు మిగతా రాజకీయ పార్టీలతో కుమ్మక్కైనటువంటి ఈ ఎంఐఎం పార్టీ కానీ ముస్లిం ఓటర్లు కానీ హిందువుల ఓట్లను చీల్చి ముస్లింల ఓట్లను పోలరైజేషన్ చేసి గత నలభై సంవత్సరాలుగా హైదరాబాద్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని ముస్లింలకు దారాదత్తం చేసేసారు. అయితే ముస్లింలు మెజారిటీలుగా ఉన్నారు కాబట్టి హైదరాబాద్ పార్లమెంటు స్థానాన్ని ముస్లింలకు అప్పచెప్పేసిర్రు. మరి హిందువులు మెజారిటీగా ఉన్న ప్రాంతాల్ని కూడా ముస్లింలకు అప్పచెప్పేస్తున్నారు. ఎందుకు? హిందువులు దద్దమ్మలు, హిందువులు మనం ఏమి చేసినా అడిగేటటువంటి స్థితిలో లేరు. వాళ్ళని కులాల వారీగా విభజించి ఓటుకు రెండు వేలు మూడు వేలు ఇచ్చి ఓ కోటర్ బాటిల్ ఇస్తే, ఓ చీరిస్తే, ఆడవాళ్ళకి ఏదైనా సారె పెడితే వాళ్ళు ఖచ్చితంగా మనకే ఓటేస్తారు అని రాజకీయ పార్టీలు ఆలోచించే విధానం వల్లనే హిందువులు రాజకీయాలలో పోటీ చేయడం కాదు కదా, కనీసం రాజకీయాలలో పోటీ చేసేటటువంటి అవకాశం కూడా కోల్పోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్న రెండు కాన్స్టిట్యున్సీ గురించి మాట్లాడదాం. ఒకటి కడప, రెండు గుంటూరు. ఒకటి గుంటూరు ఈస్ట్. ఈ కాన్స్టిట్యున్సీ గురించి ఒకసారి మాట్లాడుకుందాం. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ముస్లిమ్సే. ఎందుకు? హైదరాబాద్ పార్లమెంట్ లాగా మొత్తం ముస్లిం మెజారిటీ ప్రాంతమా గుంటూరు ఈస్ట్ అనేది? కాదు. అక్కడ హిందువులు మాత్రం కులాల వారీగా విడిపోయారు, ముస్లింలు మాత్రం మూకుమ్మడిగా ఉన్నారు. మరి చూసుకుంటే ఎంత ఉన్నారు వాళ్ళు? థర్టీ పర్సెంట్ ఉన్నారు. ఒకసారి ఆ లెక్కలు కూడా చూద్దాం. గుంటూరు ఈస్ట్లో మైనారిటీ అంటే ముస్లింలు, అందులో డెబ్బై రెండు వేల ఓట్లు ముస్లింలయి. B C, Kapu, Vysya, S C, Reddy, Kamma, S T, O C. అంటే హిందువులు మాత్రం ఇలా కులాల వారీగా విభజించారు. ముస్లింలలో కూడా ఇరవై ఆరు కులాలు ఉంటాయి. షేక్స్ అంటారు, మహమ్మద్స్ అంటారు, సున్నీలు ఉంటారు, షియాస్ ఉంటారు, పఠాన్స్ ఉంటారు, ఇట్లా ఖాన్స్ ఉంటారు. ఇట్లా చాలా కులాలు, ఇరవై ఆరు కులాలు ఉంటాయి. ముస్లింలలో రెండు వర్గాలు ఉంటాయి. సున్నీల మసీదుకి షియాలు వెళ్ళరు, షియాల మసీదులకు సున్నీలు వెళ్ళరు. సున్నీల అమ్మాయిల్ని షియాలు పెళ్లి చేసుకోరు, షియాల అమ్మాయిల్ని సున్నీలు పెళ్లి చేసుకోరు. కానీ ముస్లింలను మాత్రం ఒక గంపగుత్తగా చేసేసి వాళ్ళను కులాల వారీగా వర్గాల వారీగా విభజించకుండా హిందువులు మాత్రం ఈ విధంగా వర్గాల వారీగా విభజించి ఇక్కడ డెబ్బై రెండు వేల మంది ముస్లిమ్స్ ఉన్నారు. మరి హిందువులు ఎంతమంది ఉంటారు? లక్ష డెబ్బై వేల మంది ఉంటారు. హిందువులు లక్ష డెబ్బై వేలు ఉన్నా గత నలభై సంవత్సరాలుగా గుంటూరు ఈస్ట్ ప్రాంతంలో ఒక్క హిందూ ఎమ్మెల్యే లేడు. ఏ పార్టీ అయినా చూసుకోండి, తెలుగుదేశం కానీ, ఇంతకుముందు కూడా ప్రజారాజ్యం పార్టీ వచ్చింది, జనసేన పార్టీ ఉంది, వాళ్ళు కూడా ముస్లింలకే సీట్లు ఇచ్చారు. కాంగ్రెస్ కానీ, వైసీపీ కానీ, టీడీపీ కానీ, అంటే ప్రతి ఒక్కరూ ముస్లింలకే టికెట్ ఇచ్చేటటువంటి కాన్స్టిట్యున్సీగా ఇది పరిపోయింది. అంటే ఎంత దుర్మార్గం చూడండి. అంటే లక్షా డెబ్బై వేల మంది ఉన్నటువంటి హిందువులకి ఏ రాజకీయ పార్టీ కనీసం గెలవడం తర్వాత, గెలిస్తే నిలబడిన తర్వాత గెలుస్తాడా ఓడుతాడా అనేది తర్వాత, కనీసం పోటీ చేసేటటువంటి అవకాశం కూడా ఇవ్వలేదు. ఎందుకు? అక్కడ ఒక thirty percent Muslim vote bank ఉంటుంది. అంటే thirty percent Muslim vote bank ఉంటే ఆ కాన్స్టిట్యున్సీ తీసుకెళ్ళి ముస్లింల చేతిలో పెట్టేస్తున్నాయి రాజకీయ పార్టీలు. ఇక్కడ ఫిఫ్టీ పర్సెంట్ దాటితే ఇక ఈ జన్మలో అక్కడ ఏ హిందువు గెలిచే అవకాశం లేదు. ఇది ఒక కాన్స్టిట్యున్సీ. రెండో కాన్స్టిట్యున్సీ చూడండి, కడప. కడపలో కూడా nineteen ninety four last, nineteen ninety four తర్వాత ఇప్పటి వరకు ఒక్క హిందువు కూడా అక్కడ కంటెస్ట్ చేయలేదు, చేసి గెలిచింది లేదు. అంటే ఇక్కడ గత ముప్పై సంవత్సరాలుగా ముస్లిమ్సే. ఏంది, ఒకసారి ముస్లింకి టికెట్ ఇచ్చినటువంటి కారణంగా ముస్లిం ఓటు బ్యాంక్ అంతా పోలరైజేషన్ అయిపోయి, పోనీ కడప పాపులేషన్ ఎంత అనుకుందాం, thirty one percent Muslims, sixty five percent Hindus. Sixty five percent ఉన్నటువంటి హిందువులేమో ఎస్సీలు వేరు, ఎస్టీలు వేరు, ఓసీలలో నాలుగు రకాలు వేరు, మళ్ళీ కమ్మ, కాపు, రెడ్డి, బ్రాహ్మణ, వైశ్య, రాజు, ఇట్లా రకరకాలు. బీసీలలో యాదవ, కుర్మ, పద్మశాలి, ఇట్లా హిందువులనేమో ఇట్లా విభజించాలి, ముస్లింలనేమో పోలరైజ్ చేసి ఆ ముస్లిం ఓట్లు ఇక్కడ ఇరవై ఇరవై ఐదు శాతం ముప్పై శాతం ఉంటాయి కాబట్టి మనం మన రెడ్డి కులములనో కమ్మ కులములనో వైశ్య కులములనో యాదవ కులములనో పోలరైజ్ చేసుకొని ఒక ఒక నాలుగు బస్తీలు ఓ నాలుగు కులాలు వీళ్ళని పోలరైజ్ చేసుకొని ముస్లింల గంపగుత్తగా టికెట్ ఇచ్చేసి వాళ్ళ తాయిలాలు వాళ్ళకి ఇచ్చేస్తే ఆ కాన్స్టిట్యున్సీ పూర్తిగా ఆ రాజకీయ పార్టీ బుట్టలో పడిపోతుంది. ఇది వాళ్ళు ఆలోచించేటటువంటి విధానం. ఇక్కడ రాజకీయ అధికారం అనేది పక్కన పెట్టండి, రెండు కాన్స్టిట్యున్సీలో కనీసం రాజకీయంగా పోటీ చేయడానికి కూడా పార్టీలు టికెట్ ఇచ్చేటటువంటి పరిస్థితి ముప్పై శాతం ముస్లిం జనాభా కలిగినటువంటి ప్రాంతాల్లో కూడా హిందువులకు లేకపోతే భవిష్యత్తులో నలభై నలభై ఐదు శాతం మెజారిటీ కలిగినటువంటి కాన్స్టిట్యున్సీలలో హిందువులకు రాజ్యాధికారం అవకాశం ఉంటుందా? సపోజ్ మన తెలంగాణనే తీసుకోండి, వన్ ట్వంటీ పార్లమెంటు, ఇక్కడ తెలంగాణలో నలభై నియోజకవర్గాలలో ముస్లిం పాపులేషన్ అనేది ఓట్ పోలరైజేషన్ని డిసైడ్ చేస్తుంది. అంటే సో నిజామాబాద్ అనుకోవచ్చు, కరీంనగర్ అనుకోవచ్చు, హైదరాబాద్ అనుకోవచ్చు, నల్గొండ, ఇట్లా ఒక నలభై కాన్స్టిట్యున్సీస్ ఉంటాయి. నలభై కాన్స్టిట్యున్సీలో ముస్లిం ఓట్ బ్యాంక్ అనేది గెలుపోవటంలో డిసైడ్ చేస్తుంది. కానీ వాస్తవానికి hindu ఓటు బ్యాంకు వంద కాన్స్టిట్యున్సీని డిసైడ్ చేస్తుంది. కానీ హిందువులు కులాల వారీగా విడిపోయారు కదా. కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎస్సీ ఓట్ బ్యాంక్ డామినేట్, కొన్ని కాన్స్టిట్యున్సీలో ఎస్టీ ఓట్ బ్యాంక్ డామినేట్, కొన్ని కాన్స్టిట్యున్సీలో మున్నూరు కాపు, కరీంనగర్ అయితే మున్నూరు కాపు చెప్పుకోవచ్చు, యాభై వేలు ఓట్ బ్యాంక్ ఉంటుంది. ఆదిలాబాద్లో నలభై ఐదు వేల మున్నూరు ఓట్ బ్యాంక్ ఉంటుంది, మున్నూరు కాపు. కొన్ని కాన్స్టిట్యున్సీలో రెడ్డి ఓట్ బ్యాంక్ ఉంటుంది. అంటే హిందువులను డామినేట్ చేసేటటువంటి క్యాస్ట్ వైజ్గా చూస్తున్నారు, ముస్లింలను డామినేట్ చేసేటటువంటి రిలీజియన్ వైజ్గా చూస్తున్నారు. హిందువులు ఈ కులం ఏదైతే ఉందో, ఈ కుల గజ్జి ఏదైతే ఉందో, ఈ కుల గజ్జిని వదిలేసి కులాన్ని దాటి మతపరమైనటువంటి అడుగేయకపోతే ఖచ్చితంగా చెప్పగలను, ముప్పై సంవత్సరాల తర్వాత మనం చెప్పుకోవడానికి కులం అనేటటువంటిది కాదు కదా, hindu మతమే ఉండదు. ఈ పీచుగొట్టాలు జల్లె టోపీలు వేసుకొని మీ మనవాళ్ళు ముని మనవాళ్ళు రోడ్ల మీద తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకే ఈ గుంటూరు కానీ ఈ కడప కానీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే హిందువులకు అవకాశం ఇవ్వండి. డెబ్బై శాతం అరవై ఐదు శాతం అక్కడ హిందువులు ఉన్నారు, హిందువులకు అవకాశం ఇవ్వండి, హిందువులను గెలిపించుకోండి. ప్రజలు కూడా మీరు ఆ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రాజకీయ చైతన్యం తెచ్చుకోండి. వాళ్ళు ఒక పది శాతం పెరిగితే వాళ్ళ ఓటు బ్యాంకు పెంచుకున్న తర్వాత నలభై నలభై ఐదు శాతం దాటిన తర్వాత హిందువుల్ని ఖచ్చితంగా ఆ ఊర్ల నుంచి ఆ ప్రాంతాల నుంచి తరిమేస్తారు. పచ్చి నిజం చెప్తున్నాను, ఇదేం కావాలని ఏదో రెచ్చగొట్టేటటువంటి విధంగా కానీ వాళ్ళ మీద ద్వేషంతోనో కక్షతోనో చెప్తలేను. కొంతమంది మంచి వాళ్ళు ఉంటే ఉండవచ్చు, కానీ వాళ్ళ వెనక ఉన్నటువంటి చీకటి శక్తులు చేసేటటువంటి కుట్రలు పిఎఫ్ఐ గురించి మన అందరికీ తెలిసిందే. సో దీని మీద ప్రతి ఒక్క hindu అవగాహన తెచ్చుకొని hindu రాజకీయ నాయకులు ఎన్నుకోవాలా, హిందువులకే పార్టీ వాళ్ళు టికెట్లు ఇవ్వాలా, హిందువులందరూ ఏకమై హిందుత్వం కోసం పనిచేసేటటువంటి వాళ్ళకు ఓటేయాలి. ఇది నేను కోరుకునేది. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.